హాయ్ అండి, welcome back to my channel. This is Africa pilla. ఈరోజు అయితే మంచి recipe అయితే చెప్పి చూపిస్తాను మీకు. చాలా టేస్టీగా ఉంటుంది ఈ కర్రీ. చపాతీలో కానీ, వేడి వేడి వైట్ రైస్లో కానీ, బగారా రైస్లో కానీ చాలా టేస్టీగా ఉంటుంది. పాలకూర తినని వాళ్ళు కూడా ఇలా చేసి పెట్టండి, అస్సలు లొట్టలు వేసుకొని తినాల్సిందనమాట. ఈ కర్రీ అంత టేస్టీగా ఉంటుంది.
ఓకే అండి, ఇంకా recipe అయితే చెప్పేస్తాను. ఇంత tasty recipe మీరు మిస్ అవ్వకూడదు. దీనికోసంగా ముందు ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని నేను పచ్చి కొబ్బరి అయితే యాడ్ చేస్తాను. ఎందుకంటే ఇక్కడ ఎండు కొబ్బరి అయితే మాకు దొరకదు. పచ్చి కొబ్బరి కొంచెం ముక్కలు ముక్కలు కట్ చేసుకొని ఒక స్పూన్ ధనియాలు, కొంచెం చెక్క లేదా రెండు యాలకులు వేసుకోవాలి. బాగా మిక్సీ పట్టేసుకోవాలి. అప్పుడు లోపు ఒక ప్యాన్ హీట్ ఎక్కేసుకొని ఆయిల్ వేసి వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయలు అయితే వేసేసుకోవాలి. ఆనియన్స్ బాగా వేగిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా కోకోనట్ పేస్ట్ కూడా వేసేసుకొని పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయ్యే ముందు పది నిమిషాల ముందు ఒక చిన్న గిన్నె తీసుకొని దాంట్లో చికెన్ ముక్కలు, ఉల్లగడ్డ ముక్కలు, కొంచెం పెరుగు, కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేయడం వలన టేస్ట్ చాలా బాగుంటుంది. ఉప్పు మా బాగా ముక్కకు పడుతుంది అనమాట. ఇలా పది నిమిషాల ముందు బాగా మిక్స్ చేసి పక్కన పెట్టేసుకోవాలండి. చాలా బాగా ఫ్రై అయిపోయింది. ఇలా ఈ విధంగా అయితే ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకోవాలి తగినంత. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేయాలి. పచ్చివాసన పోయేంత వరకు అయితే బాగా ఫ్రై అవ్వాలి. దాని తర్వాత రెండు పచ్చిమిరపకాయలు వేసుకోవాలండి. ఇప్పుడు మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్నాం కదా చికెన్ ముక్కలు, ఉల్లిగడ్డ ముక్కలు కూడా వేసేసుకోవాలి. ఇలా ఐదు నిమిషాలు బాగా మిక్స్ చేయాలండి. మసాలా మొత్తము ముక్కకు పట్టే విధంగా అయితే మిక్స్ చేసి ఇప్పుడు దీంట్లో టమాటా ముక్కలు కూడా వేసేసుకుందాము. ఒకవేళ టమాటా ముక్కలు లేకపోతే టమాటా ప్యూరీ కూడా వేసేసుకోవచ్చు. ఒకసారి బాగా మిక్స్ చేసి ఇప్పుడు మూత పెట్టేసుకోవాలండి. పది నిమిషాలు ఇలాగే కుక్ చేయాలి స్లో ఫ్లేమ్ మీద. చికెన్ కొంచెం కుక్ అయ్యేలోపు ఇప్పుడు పాలకూరని ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే సన్నగా తరగాలని. సన్నగా చూసారా, ఈ విధంగా తరగాలండి. మనకి అసలు బాయిల్ చేయాల్సిన అవసరం కూడా లేదు. ఇలా సన్నగా తరిగితే మనం కూరలో వేసేసుకొని కుక్ చేసుకోవచ్చు. చాలా మంచిదండి పాలకూర. మనకి అసలు తినని వాళ్ళు కూడా ఈ విధంగా చేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. అస్సలు వదలనమాట ఈ కర్రీని. ఒకసారి చూద్దాము. చూసారా, బాగా సాఫ్ట్గా ఉడికిపోయింది చికెన్ అయితే. ఈ విధంగా అయితే కుక్ అయితే సరిపోతుంది. వాటర్ అనేది నేను అస్సలు హాఫ్ గ్లాస్ కూడా ఒక్క స్పూన్ కూడా వేయలేదు. అలాంటిది చూడండి వాటర్ ఎలా వచ్చాయో. అందుకే అసలు వాటర్ అనేది ముందు వేయకూడదు. సాఫ్ట్గా కుక్ అయిపోయిన తర్వాత దీంట్లోకి ఇప్పుడు ఒకసారి బాగా మంచిగా దగ్గర పడేంత వరకు అయితే బాగా కుక్ చేసుకోవాలి. కుక్ చేసిన తర్వాత దీంట్లో నేను మసాలాస్ ఏమి వేయలేదు, ఇప్పుడు వేసుకోవాలండి.
పసుపు తగినంత వేసుకోవాలి. దీనికి కారం ఎక్కువ అస్సలు పట్టదు. ఒకవేళ మీకు కారం ఎక్కువ తినని వాళ్ళు ఉంటే దీంట్లో అసలు వేసుకోమాకండి. రెండు పచ్చిమిరపకాయలు వేసుకుంటే సరిపోతుంది. నేనైతే హాఫ్ టీ స్పూన్ అయితే వేస్తున్నాను. ఈ పసుపు, ఉప్పు, కారం వేసేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మనం వేసిన మసాలా మొత్తము బాగా ముక్కకి పట్టే విధంగా అయితే ఒకసారి మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు కూడా నేను వాటర్ అనేది అస్సలు వేయలేదు. చూస్తున్నారు కదా, ఒక్క చుక్క కూడా వాటర్ వేయలేదు. ఇలాగే కుక్ చేసుకోవాలి. నేను చెప్పే విధంగా అయితే కుక్ చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది.
కర్రీ కుక్ అవుతుంటే ఆ స్మెల్కి సగం ఆకలేసేస్తుంది. చూసారా ఎంత చక్కగా కుక్ అయిందో, భలే కుదిరింది కర్రీ అయితే, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా నూనె పైకి తేలి వచ్చిన తర్వాత మాత్రమే హాఫ్ గ్లాస్ వాటర్ అయితే నేను యాడ్ చేస్తున్నాను. వాటర్ వేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఉల్లగడ్డ కూడా అసలు చెక్కు చెదరవదు, ముక్క కూడా చెక్కు చెదరకుండా కుక్ చేసుకోవాలి, అప్పుడే టేస్టీ అనమాట. ఒక టూ మినిట్స్ తర్వాత చూసారా ఎంత బాగా కుక్ అవుతుందో. ఇప్పుడు బాగా వాష్ చేసి పెట్టుకున్న ముక్కలు కట్ చేసి పెట్టుకున్న పాలకూరను అయితే నేను దీంట్లో వేస్తున్నాను. ఈ పాలకూరని పప్పులోకి వేసుకోవచ్చు, చాలా రెసిపీస్ అయితే చేసుకోవచ్చు. మీకు ఏ పాలకూరతో ఎలాంటి రెసిపీస్ కావాలో కామెంట్ చేయండి, నేను వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. నాకైతే ఇంతకుముందు పాలకూర అస్సలు ఇష్టం ఉండేది కాదు, బట్ ఇలా టేస్టీ టేస్ట్ డిఫరెంట్ డిఫరెంట్ టేస్టీతో కుక్ చేసుకుని తింటుంటే చాలా టేస్టీగా ఉంది, మంచిగా అనిపిస్తుంది ఆ ఫ్లేవర్ కూడా. ఇప్పుడు పాలకూర వేసేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసిన తర్వాత పైనుంచి కొంచెం గరం మసాలా, చికెన్ మసాలా అంతేనండి, ఇంకేం అవసరం లేదు. ఇంకెలాంటి మసాలా కూడా వేయాల్సిన అవసరం లేదు.
గరం మసాలా అండ్ చికెన్ మసాలా కూడా వేసేసిన తర్వాత ఒకవేళ సాల్ట్ ఒకవేళ సరిపోకపోతే ఇప్పుడు వేసుకోవచ్చు. ఒకసారి ఈ మసాలా మొత్తం కర్రీ మొత్తం అయ్యేంత వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ cooking మొత్తము స్లో ఫ్లేమ్లోనే జరగాలండి, అప్పుడే కర్రీ టేస్ట్ బాగుంటుంది. హై ఫ్లేమ్లో అస్సలు పెట్టకూడదు. ఇంతేనండి, కర్రీ చేయడం అయితే అయిపోయింది. పైనుంచి కొంచెం కొత్తిమీర వేసేసుకొని ఫినిషింగ్ చేస్తే అబ్బా ఆలు చికెన్ palakura curry అయితే వేరే లెవెల్ అనమాట. దీని ముందు ఎలాంటి కర్రీ కూడా సరిపోదు. చపాతీలోకి అస్సలు చపాతీ ఎన్ని తింటున్నాం కూడా లెక్కలేనన్ని తినేస్తారు ఈ పాలకూర కర్రీతో. ఇలా చేసి చూడండి, తప్పకుండా మీకు నచ్చుతుంది, మీ ఇంట్లో వాళ్ళకు కూడా నచ్చుతుంది. మీకు ఎలా కుదిరిందో ఈ కర్రీ కామెంట్ అయితే తప్పకుండా చూ చేయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకుందామండి. చూసారా, అస్సలు ముక్క చెదరకుండా, ఆ ఉల్లగడ్డ కూడా చెదరకుండా palakura chicken curry అయితే సూపర్ టేస్టీగా కుదిరింది. అసలు ఆ కర్రీ చూస్తుంటే నోరు ఊరిపోతుందా? మరెందుకు ఆలస్యం, వీడియో చూసేసి స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే చాలా టేస్టీగా కుదురుతుంది. ఇంతేనండి ఈ వీడియో.